Welcome to star9 news.
Medak జిల్లా రామాయంపేట పోలీస్ స్టేషన్ను ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల వివరాలు అడిగి తెలుసుకుని రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ తమ పిల్లలు చెడు అలవాట్లకు అలవాటు పడకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. రోడ్డు ప్రమాదాలు నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, చోరీల నివారణకు చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు.
ఓకే, ఈరోజు రామాయంపేట సర్కిల్లో Nizampet police station, Ramayampet police station visit చేయడం జరిగింది. ఇది జనరల్గా మేము వచ్చిన రీసెంట్గా ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఆ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏ రకమైన కేసులు అవుతున్నాయి, ఆ కేసులు వాటి పరిశోధన ఎలా ఉంది, ఇన్వెస్టిగేషన్ ఎంత మటుకు వచ్చింది, దేంట్లో ఇంకా ఛార్జ్షీట్ వేయలేదు, తర్వాత పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కూడా ఏం పని చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేస్తున్నారు లేదా, రికార్డ్స్ కూడా తనిఖీ చేసి తొందరగా కేసులు పరిష్కరించే దాంట్లో భాగంగా మీటింగ్ పెట్టడం జరిగింది ఇప్పుడు దాకా అందరితోటి. తర్వాత నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ ఎట్టుంది, బ్లూ కోట్స్ ఎట్టు తిరుగుతున్నాయి, ప్రజలు ఏదైనా కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వస్తే ఏ విధంగా స్పందించాలా, ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి క్లియర్గా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇంకోటి
కూడా ఇప్పుడు మాకు సపరేట్ టీమ్స్ ఉన్నాయి. మా వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, పోలీస్ స్టేషన్ కూడా ఈ బయట నుంచి ఎవరైతే పని చేయడానికి వచ్చారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టాలా, ఏ చిన్న అనుమానం వచ్చినా కూడా చెక్ చేసి ఒకళ్ళు దొరికితే వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని నేను ఆదేశించడం జరిగింది. దాని మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాను.
ముఖ్యంగా ఈ స్టూడెంట్స్కి ఎలాంటి అవగాహన కల్పిస్తారు సార్ ఈ డ్రగ్స్ విషయంలో?
ఇప్పుడు చాలామంది మేము మన గవర్నమెంట్ కూడా టీజీ న్యాప్ పెట్టిన తర్వాత మాకు కొన్ని క్లియర్గా ప్రతి ఏరియాలో అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలని, అవేర్నెస్ పెట్టాలని. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలేజీలో ఒకప్పుడు హైదరాబాద్ కాలేజీలో అక్కడక్కడ గంజాయి తాగుతున్నారని అనుకునేవాళ్ళం. తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా వేరే కాలేజీలు కూడా వ్యాపించుతుందని రూమర్స్ ఉన్నాయి. వాటికి కూడా మేము పోయి మా టీమ్స్ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. తర్వాత నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, చాలామందికి ఇప్పుడు తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద నిఘా ఉండాలి. వాళ్ళకి కొంతమంది తల్లిదండ్రులు వీళ్ళు ఏదైనా అనుమానం వచ్చినా కూడా చెప్పరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పరువు ఎక్కడ పోద్దో బయటకు అని చెప్తారు, చెప్పరు. కానీ చెప్పితే మేము వాళ్ళ మీదే కేసు పెట్టము, వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తాం. ఎవరైనా ఇప్పుడు గంజాయికి ఎడిక్ట్ అయ్యింది అనుకోండి, ఆయన కౌన్సిలింగ్ ఇస్తాము. అవసరం ఉంటే ఇక్కడ మనకి డీ అడిక్షన్ సెంటర్ ఉన్నది, అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చేది నర్సాపూర్లో ఉంది, అక్కడ మనం ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. కానీ ఇవన్నీ వాళ్ళు లాస్ట్ స్టేజ్ దాకా కూడా మళ్ళీ వాళ్ళకి తెలిస్తే పరువు పోద్దని చెప్పరు వాళ్ళు ఎవరు కూడా. కానీ మీకు ఏది తెలిసినా కూడా పోలీసుకు చెప్పాలని మీ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మేము ముందుకు పోలేస్తాం. ఓన్లీ పోలీసు మాకు మామే అన్ని చేయాలంటే అన్ని పనులు కావు, ప్రజలు కానీ ప్రెస్.